శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 18వ సర్గము. శ్రీరామావతార ఘట్టము, విశ్వామిత్రుని ఆగమనము. నిర్వృత్తేతు క్రతౌ తస్మిన్ హయమేధే మహాత్మనః ప్రతిగృహ్య భాగాన్ ప్రతిజగ్ముః యథాగతం. మహాత్ముడైన దశరథ మహారాజు ప్రారంభించిన అశ్వమేధ పుత్రకామేష్టి క్రతువులు ముగిసినవి. దేవతలు అందరును తమ తమ హవిర్భాగములను స్వీకరించి స్వస్థానములకు చేరిరి.
సమాప్త దీక్షా నియమః పత్నీగణ సమన్వితః ప్రవివేశ పురీం రాజా సభృత్య బలవాహనః. యజ్ఞ దీక్షా నియమములు పూర్తి కాగానే సేవకులు, సైనికులు, వాహనములు వెంటరాగా రాజు రాణులతో కూడి పురమున ప్రవేశించెను. యథార్హం పూజితాస్తేన రాజ్ఞా వై పృథివీశ్వరాః ముదితాః ప్రయయుర్దేశాన్ ప్రణమ్య మునిపుంగవం. యజ్ఞమునకు విచ్చేసిన దేశాధిపతులందరినీ దశరథుడు వారి వారి యోగ్యతలను అనుసరించి సమ్మానించెను. వారును మిక్కిలి సంతోషించి వశిష్ఠ మహర్షికి నమస్కరించి తమ తమ దేశములకు బయలుదేరిరి. శ్రీమతాం గచ్చతాం తేషాం స్వపురాని పురాత్తతః బలాని రాజ్ఞాం శుభ్రాని ప్రహృష్టాని చకాసిరే. అయోధ్య నుండి తమ తమ నగరములకు వెళ్ళుచున్న శ్రీమంతులైన ఆ రాజుల యొక్క సైనికులు దశరథుడు వసంగిన వస్త్రాభరణములకు సంతసించిన వారై చక్కగా భాసిల్లిరి. గతేషు పృథివీశేషు రాజా దశరథస్తదా ప్రవివేశ పురీం శ్రీమాన్ పురస్కృత్య ద్విజోత్తమాన్. రాజులందరూ వెళ్ళిన పిమ్మట శుభలక్షణ సంపన్నుడైన దశరథుడు వశిష్ఠాది మహర్షులు ముందునకు సాగిపోవుచుండగా పురమున ప్రవేశించెను. శాంతయా ప్రయయౌ సార్థం ఋష్యశృంగ సుపూజితః అన్వీయమానో రాజ్ఞాథ సానుయాత్రేణ ధీమత. నగర ప్రవేశానంతరము దశరథుడు ఋష్యశృంగుని సాదరముగా పూజించెను. పిమ్మట ఆ మహర్షి తన భార్య అయిన శాంతతో కూడి ప్రయాణమయ్యెను. ధీశాలి అయిన రోమపాదుడు ఆయనను సపరివారముగా అనుసరించెను. వారినందరినీ దశరథుడు కొంత దూరము అనుసరించి వీడ్కొలిపెను. ఏవం విసృజ్యతాన్ సర్వాన్ రాజా సంపూర్ణమానసః ఉవాస సుఖితస్తత్ర పుత్రోత్పత్తిం విచింతయన్. దశరథ మహారాజు వచ్చిన వారిని అందరినీ వీడ్కొలిపి మిక్కిలి ఆనందించెను. అనంతరము పుత్రప్రాప్తిని గూర్చి ఆలోచించుచు హాయిగా నివసింపసాగెను. తతో యజ్ఞే సమాప్తేతు ఋతూనాం షట్ సమత్యయుః తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే అదితి దైవత్యే సోచ్చ సంస్థేషు పంచసు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతా విందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం కౌసల్యా జనయద్రామం సర్వలక్షణ సంయుతం. యజ్ఞము ముగిసిన పిమ్మట ఒక సంవత్సర కాలము గడిచెను. 12వ మాసమున చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు 4వ పాదమున కర్కాటక లగ్నమున కౌసల్యాదేవి యందు శ్రీరామచంద్ర ప్రభు ఉదయించెను. ఆ సమయమున సూర్యుడు, అంగారకుడు, గురుడు, శుక్రుడు, శని అను 5 గ్రహములను తమ ఉచ్చస్థానములయందు అనగా క్రమముగా మేష, మకర, కర్కాటక, మీన, తులారాశులయందు ఉండిరి. కర్కాటక రాశి యందు గురుచంద్రులు కలిసి ఉండిరి.
బుధాదిత్యులు మేషమునందుండిరి. జగన్నాథుడును అన్ని లోకముల వారిచే నమస్కరింపబడువాడును సర్వ శుభలక్షణ సంపన్నుడును మహాభాగ్యశాలియు విష్ణుంశ సంభూతుడును ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయిన శ్రీరాముని పుత్రునిగా గన్న కౌసల్యాదేవి ఎంతయు ధన్యురాలు. విష్ణోరర్థం మహాభాగం పుత్రం ఐక్ష్వాకువర్ధనం కౌసల్యా సుశుభే తేన పుత్రేణామితతేజస యథావరేణ దేవానాం అదితిర్వజ్రపాణిన. కౌసల్యాదేవి తన తపఫలముగా చేతియందు వజ్రరేఖలు గలవాడును మహాతేజశాలియు అయిన శ్రీరాముని పుత్రునిగా పొందెను. దేవతలలో శ్రేష్ఠుడును వజ్రాయుధమును చేతియందు ధరించువాడును అయిన ఇంద్రుని పుత్రునిగా పొందిన అదితి వలె ఆమె ఎంతయు శోభిల్లెను. భరతో నామ కైకేయ్యాం జగ్నే సత్యపరాక్రమః సాక్షాద్ విష్ణోశ్చతుర్ధాంశః సర్వై సముదితో గుణైః. సత్యవాక్ పరిపాలకుడును సర్వ సద్గుణ సంపన్నుడును విష్ణువు యొక్క చతుర్థాంశ అయిన వాడును అగు భరతుడు కైకేయి యందు జన్మించెను. అధ లక్ష్మణ శత్రుఘ్నౌ సుమిత్రా జనయత్ సుతౌ వీరౌ సర్వాస్త్ర కుశలౌ విష్ణోరర్థ సమన్వితౌ. భరత జననానంతరము వీరులను వివిధములైన అస్త్రప్రయోగములయందు నిపుణులను విష్ణుంశలతో ఒప్పెడువారును అయిన లక్ష్మణ శత్రుఘ్నులు అను కవలలను సుమిత్రాదేవి కనెను. పుష్యే జాతస్తు భరతో మీనలగ్నే ప్రసన్నధీః సార్పే జాతౌ తు సౌమిత్రి కులీరే అభ్యుదితే రవౌ రాజ్ఞః పుత్రా మహాత్మానః చత్వారో జగ్నిరే పృథక్. భరతుడు పుష్యమీ నక్షత్రయుక్త మీనలగ్నమునందు చైత్రశుద్ధ దశమి నాడు జన్మించెను. అతడు గురువు యొక్క క్షేత్రమైన మీనలగ్నమునందు జన్మించుట వలన ప్రశస్తమైన బుద్ధి గలవాడయ్యను. లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రయుక్త కర్కాటక లగ్నమునందు చైత్రశుద్ధ దశమి గడియలలో జన్మించిరి. 5 గ్రహములు రవి, కుజ, గురు, శుక్ర, శని గ్రహములు ఉచ్చరాశులలో ఉన్నప్పుడు ఈ నలుగురి జననములు సంభవించెను. గుణవంతోనురూపాశ్చ రుచ్యాప్రోష్ఠ పదోపమాః జగుః కలంచ గంధర్వ ననృతుశ్చాప్సరోగణాః దేవదుందుభయో నేదుః పుష్పవృష్టిశ్చ ఖాచ్యుత. దశరథునకు కలిగిన నలుగురు కుమారులను అన్ని విధములగును ఆయనకు తగినవారు. వారిలో ప్రతి ఒక్కరును వేర్వేరుగా విశిష్టములైన గుణములు గలవారు. పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రముల వలె వారు భాసిల్లుచుండిరి. రామాదుల జనన కాలమున గంధర్వులు అవ్యక్త మధురముగా గానము చేసిరి. అప్సరసలు కనుల పండువుగా నృత్యములు చేసిరి. చక్కగా దేవదుందుబులు మ్రోగెను. ఆకాశము నుండి పుష్పవృష్టి కురిసెను. ఉత్సవశ్చ మహానాసీత్ అయోధ్యాయాం జనాకులః రథ్యాశ్చ జనసంబాధ నటనర్తక సంకులాః గాయనైశ్చ విరావిన్యో వాదనైశ్చ తథాపరై. దశరథ మహారాజునకు పుత్రులు కలిగిన సంతోష సమయమున అయోధ్య అందంతటను ఉత్సవములు జరిగినవి. అందు ప్రజలెల్లరూ అత్యుత్సాహముతో పాల్గొనిరి. రాజవీధులన్నీను కోలాహలముతో నిండిపోయెను. నటీనటుల అభినయ ప్రదర్శనముతోడను నర్తకుల యొక్క నృత్య వినోదములతోడను విలసిల్లెను. గాన వాద్య గోష్ఠులతోడను వందిమాగధుల స్తోత్ర పాఠములతోడను ప్రతిధ్వనించెను. ప్రదేయాంశ్చ దదౌ రాజా సూతమాగధ వందిమాన్ బ్రాహ్మణేభ్యో దదౌ విత్తం గోధనాని సహస్రశః. రాజు పౌరాణికులకును వందిమాగధులకును పారితోషకములను ఇచ్చెను. బ్రాహ్మణోత్తములకు వేల కొలది గోవులను ధనకనక వస్తువాహనములను దానము చేసెను. అతీత్యైకాదశాహం తు నామకర్మ తథా కరోత్. జ్యేష్ఠం రామం మహాత్మానం భరతం కైకయీ సుతం సౌమిత్రిం లక్ష్మణమితి శత్రుఘ్నం అపరం తథా వశిష్ఠ పరమప్రీతో నామాని కృతవాంస్తదా. పుత్రులు జన్మించిన 11 దినముల పిమ్మట దశరథుడు వారికి జాతకర్మ నామకరణ మహోత్సవమును నిర్వహించెను. కుల పురోహితుడైన వశిష్ఠుడు ఉత్తమ గుణములు గల జ్యేష్ఠ కుమారునకు రాముడు అనియు, కైకేయీస్తునకు భరతుడు అనియు, సుమిత్రాపుత్రులకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అనియు నామకరణములు చేసెను. తన సద్గుణములచే అందరినీ ఆనందింపజేయువాడు రాముడు. శ్రీరాముని వనవాస కాలమున రాజ్యభారమును వహించువాడు భరతుడు. రాముని సేవించుటను గొప్ప సంపదగా భావించువాడు లక్ష్మణుడు. శత్రువులను హతమర్చువాడు శత్రుఘ్నుడు. వారి పేర్లలో గల వైశిష్ట్యము ఇదే. బ్రాహ్మణాన్ భోజయామాస పౌరాన్ జానపదానపి అదదాత్ బ్రాహ్మణానాం చ రత్నౌఘం అమితం బహు తేషాం జన్మక్రియాదీని సర్వకర్మాణ్యకారయత్. రాజు బ్రాహ్మణులను, పురజనులను, గ్రామవాసులను మృష్టాన్న భోజనములతో సంతృప్తిపరచెను. ఇంకను బ్రాహ్మణోత్తములకు బహువిధములకు రత్నములను పుష్కలముగా బహూకరించెను. పిమ్మట దశరథుడు తన నలుగురు పుత్రులకును అన్నప్రాసన చౌలోపనయనాది సంస్కారములను సకాలమున జరిపించెను. తేషాం కేతురివ జ్యేష్ఠో రామో రతికరః పితుః బభూవ భూయో భూతానాం స్వయంభూరివ సమ్మతః. ఆ రాజకుమారులలో పెద్దవాడైన రాముడు ధ్వజపతాకము వలె వంశప్రతిష్టను ఇనుమడింపజేయుచు తండ్రికి మిక్కిలి సంతోషమును గూర్చుచుండెను. మరియు సమస్త ప్రాణులకు శ్రీ మహావిష్ణువు వలె ఎంతయు ప్రేమపాత్రుడయ్యెను.
సర్వే వేదవిద శూరా సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. ఆ రాజకుమారులందరూ వేదశాస్త్రములను అభ్యసించిరి, ధనుర్విద్యయందు ఆరితేరిరి, ప్రజల హితమునందే ఆసక్తి గలవారైరి. వారందరూ విజ్ఞాన ఖనులు, సకల సద్గుణ సంపన్నులు. తేషామపి మహాతేజ రామసత్య పరాక్రమః ఇష్టః సర్వస్య లోకస్య శశాంక ఇవ నిర్మలః గజస్కందే అశ్వపృష్ఠే చ రథచర్యాసు సమ్మతః ధనుర్వేదే చ నిరతః పితృ శుశ్రూషణే రతః. రఘువంశజులలో మహాతేజశాలి అయిన శ్రీరాముడు అమోఘమైన పరాక్రమము గలవాడు, సమస్త ప్రజలకును పూర్ణచంద్రుని వలె ఆహ్లాదకరుడు. రాముడు ఏనుగు నెక్కియు అశ్వమును అధిరోహించియు రథమునందుండియు యుద్ధమనర్చుటలో కుశలుడు, ధనుర్విద్యయందు నిరతుడు, సర్వదా తల్లిదండ్రుల సేవలలో నిమగ్నుడై ఉండెడివాడు. బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధో లక్ష్మణో లక్ష్మీవర్ధనః రామస్య లోకరామస్య భ్రాతుర్జ్యేష్ఠస్య నిత్యసః సర్వప్రియకరస్తస్య రామస్యాపి శరీరతః లక్ష్మణో లక్ష్మీ సంపన్నో బహిప్రాణ ఇవాపరః. ప్రజలను ఆనందింపజేయునట్టి అన్నయ్యగు రాముని యందు లక్ష్మణుడు బాల్యము నుండి భక్తి తత్పరుడు, నిత్యము ఆయనను సేవించుటయే ఒక మహాభాగ్యముగా తలంచువాడు. రామ సేవల యందే నిరతుడగు లక్ష్మణుడు తన సుఖములను ఏమాత్రము పట్టించుకొనక త్రికరణ శుద్ధిగా ఆ రామునకు అంకిత భావముతో అన్ని విధములుగా ప్రియమును గూర్చువాడు. అతడు రామునకు బహిప్రాణము. నచతేన వినా నిద్రాం లభతే పురుషోత్తమః మృష్టమన్న ముపానీతం అస్నాతి నచతం వినా. పురుషోత్తముడైన శ్రీరాముడును లక్ష్మణుడును తన చెంత లేనిచో నిద్రపోయేడివాడు కాదు. తల్లి కౌసల్య తీసుకుని వచ్చిన కమ్మని భోజన పదార్థములను అతడు తోడుగా లేనిచో భుజించెడివాడుగాడు. అనగా రాముడు క్షణకాలమైనను లక్ష్మణుని విడిచి ఉండెడివాడు కాడు. యదాహి హయమారూఢో మృగయాం యాతి రాఘవః తదైనం పృష్ఠతో అన్వేతి సధనుః పరిపాలయన్. రాముడు అశ్వమునెక్కి వేటకు వెళ్ళినప్పుడు లక్ష్మణుడు ధనస్సు చేబూని అతనిని కాపాడుచూ వెంట నడిచెడివాడు. భరతస్యాపి శత్రుఘ్నో లక్ష్మణావరజో హి సహ ప్రాణైః ప్రియతరో నిత్యం తస్య చాసీత్ తథా ప్రియః. లక్ష్మణునకు తమ్ముడైన శత్రుఘ్నుడును అతని వలె సేవా స్వభావము గలవాడు. అతడు భరతునకు ప్రాణముల కంటెను ప్రియమైనవాడు. అట్లే శత్రుఘ్నుడును భరతునిపై ఎనలేని ప్రేమను కలిగి ఉండెను. స చతుర్భిర్మహాభాగైః పుత్రైః దశరథ ప్రియైః బభూవ పరమప్రీతో దేవైరివ పితామహ. చక్కని శుభలక్ష్మణ సంపన్నులగు తన నలుగురు ప్రియపుత్రులతో కూడిన దశరథుడు ఇంద్ర, యమ, వరుణ, కుబేరులు అను నలుగురు దిక్పాలులతో కూడిన బ్రహ్మదేవుని వలె పరమానంద భరితుడాయను.
తే యదా జ్ఞాన సంపన్నాః సర్వే సముదితా గుణైః హ్రీమంతః కీర్తిమంతశ్చ సర్వజ్ఞా దీర్ఘదర్శినః తేషామేవం ప్రభావానాం సర్వేషాం దీప్తతేజసాం పితా దశరథో హృష్టో బ్రహ్మా లోకాధిపో యథా. ఆ నలుగురు రాజకుమారులను వివిధ శాస్త్రజ్ఞాన సంపన్నులై సకల సద్గుణములతో అలరారుచు మిక్కిలి వాసిగాంచిరి. ఎట్టి పరిస్థితుల యందును పొరపాటుననైనను అకృత్యములకు పాల్పడెడు వారు కారు. లౌకిక ప్రజ్ఞానిధులు, దూరదృష్టి గలవారు. ఇట్లు ప్రతిభాశాలురు తేజోమూర్తులు అయిన తన కుమారులను జూచి దశరథుడు జగత్ సృష్టికర్త అయిన బ్రహ్మవలే ఆనందించెను. తే చాపి మనుజ వ్యాఘ్ర వైదికాధ్యయనే రతాః పితృశుశ్రూషణ రత ధనుర్వేదే చ నిష్ఠితాః. పురుష శ్రేష్ఠులైన ఆ రాజకుమారులు వేద వేదాంగ స్మృతి పురాణేతిహాసాదులను శ్రద్ధగా అధ్యయనము చేయుచుండిరి. తల్లిదండ్రులను పరమప్రీతితో సేవించుచుండిరి. ధనుర్వేదమునందు నిష్ఠ కలిగి ఉండిరి. అధ రాజా దశరథ తేషాం దారక్రియాం ప్రతి చింతయామాస ధర్మాత్మా సోపోధ్యాయ సబాంధవః. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యుక్త వయస్కులైన తన పుత్రులకు అన్ని విధములా ఈడుజోడైన కన్యలతో వివాహములు జరిపించుటకై గురువులతోనూ బంధువులతోనూ బాగుగా ఆలోచింపసాగెను. తస్య చింతయమానస్య మంత్రిమధ్యే మహాత్మనః అభ్యాగచ్చన్ మహాతేజ విశ్వామిత్రో మహామునిః. మహాత్ముడైన దశరథుడు మంత్రులు మొదలగు వారితో కూడి పుత్రుల వివాహ విషయములను ఆలోచించుచుండగా మహా తేజస్శాలి అయిన విశ్వామిత్ర మహర్షి అతడికి విచ్చేసెను. స రాజ్ఞో దర్శనాకాంక్షి ద్వారాధ్యక్షాన్ ఉవాచ శీఘ్రమాఖ్యాత మాం ప్రాప్తం కౌశికం గాదినసుతం. రాజును దర్శింపగోరినవాడై ఆ ముని ద్వారపాలకులతో, నేను గాధి రాజకుమారుడను, కుశికుని వంశము వాడను, నా పేరు విశ్వామిత్రుడు, నా రాకను మీ రాజుగారికి వెంటనే తెలుపుడు అని పలికెను. తచ్చుత్వా వచనం త్రాసాత్ రాజ్ఞో వేష్మ ప్రదుద్రువుః సంభ్రాంత మనసః సర్వే తేన వాక్యేన చోదితాః. విశ్వామిత్రుని మాటలను విని ఆ ద్వారపాలకులు కలవరపడి భయముతో రాజభవనమునకు పరుగెత్తిరి. తే గత్వా రాజభవనం విశ్వామిత్రం ఋషిం తదా ప్రాప్తమావేదయామాసుః నృపాయైక్ష్వాకవే తదా. వారు ప్రాసాదమునకు చేరి విశ్వామిత్ర మహర్షి రాకను గూర్చి ఇక్ష్వాకు వంశజుడైన దశరథ మహారాజునకు నివేదించిరి.
తేషాం తద్వచనం శ్రుత్వా సపురోదాహ సమాహితః పృచ్యుజ్జగామ తం హృష్టో బ్రహ్మాణమివ వాసవః. ఆ ద్వారపాలకులు తెలిపిన వార్తను విని దశరథుడు సంతసించిన వాడై పురోహితులను వెంట తీసుకొని బ్రహ్మకడకు ఇంద్రుని వలె ఆ మహర్షికి ఎదురేగెను. తం దృష్ట్వా జ్వలితం దీప్త్యా తాపసం సంసితవ్రతం ప్రహృష్ట వదనో రాజా తతోర్ఘ్యం ఉపహారయత్. కఠోర నియమములను పాటించుచు బ్రహ్మ తేజస్సుతో వెలుగొందుచున్న ఆ విశ్వామిత్ర మహర్షిని గాంచి రాజు మిక్కిలి సంతోషించెను. పిమ్మట ఆయనకు అర్ఘ్యపాద్యాది సత్కారములను జరిపెను. స రాజ్ఞః ప్రతిగృహ్యార్ఘ్యం శాస్త్రదృష్టేన కర్మణ కుశలం చావ్యయం చైవ పర్యపృచ్ఛన్ నరాధిపం. ఆ మహర్షి శాస్త్రోక్త విధులతో రాజుగారు సమర్పించిన అర్ఘ్యపాద్యాది సత్కారములను స్వీకరించెను. పిదప అతడు మహారాజుతో కుశల ప్రశ్నలను గావించెను. పురే కోసే జనపదే బాంధవేషు సుహృత్సు చ కుశలం కౌశికో రాజ్ఞః పర్యపృచ్ఛత్ సుధార్మికః. అపితే సన్నతాః సర్వే సామంతా రిపవో జితాః దైవం చ మానుషం చాపి కర్మతే సాధ్వనుష్ఠితం. ధార్మికోత్తముడైన విశ్వామిత్రుడు, ఓ రాజా, నీ పురము, ధనాగారము, కోసల దేశము, బంధుమిత్రులు కుశలమే గదా? సామంతరాజులందరూ నీ అదుపులో ఉన్నారా? శత్రువులనందరినీ జయించితివా? యజ్ఞాది దైవ కార్యములు, అతిథి సత్కారాదులు చక్కగా సాగుచున్నవి గదా అని దశరథుని పరామర్శించెను. వశిష్ఠం చ సమాగమ్య కుశలం మునిపుంగవః ఋషీంశ్చాన్యాన్ యథాన్యాయం మహాభాగానువాచ తే సర్వే హృష్టమనసః తస్య రాజ్ఞో నివేశనం వివిశుః పూజితాస్తత్ర నిషేదుశ్చ యథార్హతః. పిమ్మట ఆ మునీశ్వరుడు వశిష్ఠుని సమీపించి ఆయనతో కుశల ప్రశ్నలు గావించెను. ఇంకనూ మహాత్ములైన వామదేవాది మునులను కూడా అతడు యథోచితముగా పరామర్శించెను. ఈ విధముగా విశ్వామిత్రునిచే గౌరవింపబడిన వారై వారందరూ ఎంతగానో సంతసించిరి. పిమ్మట అందరూ రాజసభాభవనమును ప్రవేశించి తమ తమ యోగ్యతల ప్రకారము అచట ఆసీనులైరి. అధ హృష్టమనా రాజా విశ్వామిత్రం మహామునిం ఉవాచ పరమోదారో హృష్టస్తమభిపూజయన్ యథా అమృతస్య సంప్రాప్తిః యదా వర్షమనూదకే యదా సదృశదారేషు పుత్రజన్మా ప్రజస్య చ ప్రణష్టస్య యథా లాభో యథా హర్షో మహోదయే తథైవాగమనం మన్యే స్వాగతం తే మహామునే.
మిక్కిలి ఉదార స్వభావము గల దశరథ మహారాజు పులకిత గాత్రుడై ఉప్పొంగిన మనస్సుతో విశ్వామిత్ర మహర్షిని స్తుతించుచు ఇట్లనెను: ఓ మహర్షి, అమృతము లభించునట్లును, నీళ్లు లేని చోట వర్షము కురిసినట్లును, సంతానము లేని వారికి ధర్మపత్ని యందు పుత్రులు కలిగినట్లును, నష్టపోయిన వానికి నిధులు లభించినట్లును, పుత్రుల వివాహాది మహోత్సవముల యందు సంతోషము పెల్లుబికినట్లును మీ ఆగమనము మాకు మహానందమును గూర్చినది. మీకు స్వాగతము. కంచతే పరమం కామం కరోమి కిముహర్షితః పాత్రభూతోసి మే బ్రహ్మన్ దిష్ట్యా ప్రాప్తోసి కౌశిక. అద్య మే సఫలం జన్మ జీవితం చ సుజీవితం. పూర్వం రాజర్షి శబ్దేన తపసా జ్యోతిత ప్రభః బ్రహ్మర్షిత్వ మనుప్రాప్తః పూజ్యోసి బహుదా మయా. తదద్భుతం మిదం బ్రహ్మన్ పవిత్రం పరమం మమ. శుభక్షేత్ర గతశ్చాహం తవ సందర్శనాత్ ప్రభో. బ్రూహి యత్ ప్రార్థితం తుభ్యం కార్యమాగమనం ప్రతి ఇచ్ఛామ్యనుగృహీతోహం త్వదర్థ పరివృద్ధయే. ఓ ధర్మాత్మ బ్రహ్మర్షి, మీరు ఇచ్చటికి వచ్చుట మా అదృష్టము. ధన్యుడనైతిని. మీ అభీష్టమేమి? అందులకై నేనేమి చేయవలెను? దానమును గొనుటకు మీరెంతయు పాత్రులు. నేడు నా జన్మ సఫలమైనది. నా జీవితము చరితార్థమైనది. పూర్వము రాజర్షిగా వాసిగాంచితిరి, అనంతరము తపప్రభావమున బ్రహ్మర్షిత్వమును సాధించితిరి. కనుక మీరు మాకు బహుదా పూజ్యులు. ఓ బ్రహ్మర్షి, అద్భుతమైన మీ ఆగమనము నన్ను అబ్బురపరిచినది. మా గృహము పావనమైనది. ప్రభు, మీ శుభ సందర్శనము వలన నేను కృతార్థుడనైతిని. మీరు ఏ కార్య నిమిత్తమై ఇచ్చటికి వచ్చితిరో తెలుపుడు. మీ కార్యమును నెరవేర్చుటకై సిద్ధముగా ఉన్నాను, అనుగ్రహింపుడు. కార్యస్య నా విమర్శం చ గంతుమర్హసి కౌశిక. కర్తా చాహమశేషేణ దైవతం హి భవాన్ మమ. మమ ఛాయమనుప్రాప్తో మహానభ్యుదయో ద్విజ. తవాగమనజః కృత్స్నో ధర్మాశ్చానుత్తమో మమ. ఓ కౌశిక, కార్య విషయమున సందేహము పెట్టుకొనవలదు. మీరు పూజ్యులైన అతిథులు కావున గృహస్థుడనైన నాకు దైవ సమానులు. మీ కార్యమును నేను నెరవేర్చెదను. ఓ బ్రహ్మర్షి, మీ ఆగమనము వలన నేను ఆచరించిన సమస్త ధర్మములను ఫలించినవి. నేను అదృష్టవంతుడను. ఇతి హృదయ సుఖం నిశమ్య వాక్యం శృతి సుఖమాత్మవతా వినీతముక్తం ప్రధిత గుణయసా గుణైర్విశిష్టః పరమఋషి పరమం జగామ హర్షం. అర్థవంతములైన దశరథుని మృదు మధుర వచనములు విశ్వామిత్రునకు వీణుల విందొనర్చినవి, హృదయమునకు ఆహ్లాదమును గూర్చినవి. అంతటా ఉత్తమోత్తమ గుణములచే ఖ్యాతికెక్కినవాడును సమదమాది విశిష్ట గుణసంపన్నుడును అయిన విశ్వామిత్ర మహర్షి పరమానంద భరితుడాయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకండే 18 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 18వ సర్గము సమాప్తము.